ఒక అడవిలో రంగులు మార్చే ఊసరవెల్లి ఉండేది. దాని పేరు చింటూ. చింటుకి తన రంగులు మార్చే సామర్థ్యం గురించి చాలా గర్వం. నేను ఎవరిలాగైనా మారిపోగలను, నన్ను ఎవరూ గుర్తుపట్టలేరు అని అనుకుంటూ ఉండేది. ఒకరోజు చింటూ అడవిలో తిరుగుతూ ఒక అందమైన నెమలిని చూసింది. వెంటనే నెమలి రంగుల్లోకి మారిపోయి నెమలిలాగే నాట్యం చేయడం మొదలుపెట్టింది. కాని నెమలిలా నాట్యం చేయడానికి చింటుకి సరిగ్గా రాదు. నెమలి నవ్వి, నువ్వు నా రంగుల్లోకి మారగలవు కాని నా అంత అందంగా నాట్యం చేయలేవు అంది. తర్వాత చింటూ ఒక బలమైన పులిని చూసింది. వెంటనే పులి రంగుల్లోకి మారిపోయి పులిలా గర్జించడం మొదలుపెట్టింది. కాని చింటు గొంతు పులి గొంతులా బలంగా లేదు. పులి నవ్వి, నువ్వు నా రంగుల్లోకి మారగలవు కాని నా అంత బలంగా గర్జించలేవు అంది. చింటుకి బాధ వేసింది. అది ఎవరిలా మారినా వాళ్లలా పూర్తిగా ఉండలేకపోతున్నానని అర్థం చేసుకుంది. అప్పుడు ఒక ముసలి తాబేలు చింటు దగ్గరకు వచ్చి, చింటూ, నువ్వు ఎవరిలాగైనా మారగలవు, అది నీ ప్రత్యేకత. కాని నువ్వు నువ్వుగానే ఉండటం అన్నిటికంటే గొప్ప విషయం. నీ అసలు రంగు, నీ అసలు రూపం చాలా అందంగా ఉంటాయి అని చెప్పింది. చింటుకి తాబేలు మాటలు అర్థమయ్యాయి. అప్పటి నుండి అది తన రంగులు మార్చడం మానేసి తన అసలు రూపంలోనే సంతోషంగా జీవించడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి: ఇతరులను అనుకరించడం కంటే మనల్ని మనం అంగీకరించుకోవడం, మన ప్రత్యేకతను గౌరవించుకోవడం ముఖ్యం. మనం ఎలా ఉన్నామో అలాగే ఉండటంలోనే అసలైన ఆనందం ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.